హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. ఈరోజు అనాసతో, అదేనండి పైనాపిల్తో బొబ్బట్లు చేద్దాం పదండి. ఒక బౌల్ తీసుకుని 2 కప్పుల మైదా పిండి, 2 కప్పుల సూజీ రవ్వ, సరిపడినంత ఉప్పు వేసుకొని కలిపేయండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా పిండిలో మిక్స్ అయ్యే విధంగా కలిపేసేసేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో చపాతీ కోసం అలా కాదు, ఇంకా ఎక్కువగా కలుపుకోవాలి. ఎక్కువ కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి. మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. చూడండి, నాకు ఇంకా సరిపోలేదు, వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అంతా అనేది ఇది స్మూత్గా అయిపోవాలి. పిండి ఎంత స్మూత్గా అయితే మనకి చపాతీ అనేది అంత బాగుంటుంది. అలా చేసుకున్న దాన్ని హోల్స్ చేసుకొని ఆ హోల్స్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతటిని పిండి అంతా స్ప్రెడ్ చేసేసేయండి. స్ప్రెడ్ చేసేయటం వల్ల ఏంటంటే పిండి ఎండిపోకుండా ఉంటుంది, మనం చపాతీ చేసేటప్పుడు స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేయండి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ పైనాపిల్. ఇవి 2 కప్పుల పైనాపిల్ తీసుకోవాలి. వీటిని ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని ఫైన్గా మిక్సీ చేసుకొని ఉంచిన జ్యూస్ని బాండీలో వేసేసేయండి. ఇవి 2 కప్పుల జ్యూస్ అయ్యింది. ఇవి వీటిని మంచిగా కలుపుకోవాలండి, దగ్గరుండే కలుపుకోవాలి, సిమ్లోనే ఉడకపెట్టాలి. ఇదేంటంటే మనకి 2 కప్పులు అయ్యింది కదా, ఒక కప్పు అయ్యే విధంగా, ఒక కప్పు కూడా కదా, హాఫ్ కప్పే అవ్వాలి మనకి. ఈ జ్యూస్ అంతా ఉడికిపోయిన తర్వాత హాఫ్ కప్ అవ్వాలి, వదిలేయండి. ఇలా వదిలేసిన దాన్ని ఇట్లా వస్తుంది కదా, ఇప్పుడు మిక్స్ చేసుకుంటూనే ఉండండి, అయిపోవస్తుంది. ఇంకా 2-3 నిమిషాల్లో అయిపోయిద్ది. చూడండి ఎంత తగ్గిపోయిందో జ్యూస్ అనేది, ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి జ్యూస్ అనేది దగ్గరగా వచ్చేసిద్ది, ఒక గ్రేవీ లాగా వచ్చింది అనమాట. చూడండి ఎంత దగ్గరకు వచ్చేస్తుందో. ఇంకా 2-3 మినిట్స్ అయితే మన గ్రేవీ ఉడికిపోతుంది. ఈలోపు మనం ఒక పచ్చి కొబ్బరి చిప్ప, ఒక చిప్ప పట్టిద్ది, అది మిక్సీ చేసుకొని ఈ మిక్సర్లో జ్యూస్లో యాడ్ చేసుకొని కలిపేయండి. రెండు మంచిగా ఉడికిపోవాలా, దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఉడకపెట్టుకోవాలి. ఈ స్టఫ్ ఎంత బాగా ఫ్రై అయితే తినేటప్పుడు మనకు అంత మంచిగా తగులుతుంది. చూడండి ఎంత బాగా మిక్స్ అయిపోతుందో, తడితడిగా ఉంది కదా, అందుకు కొంచెం సూజీ రవ్వ యాడ్ చేస్తున్నా. సూజీ రవ్వ యాడ్ చేయడం వల్ల ఏమైందంటే ఆ పిండిలో ఉన్న వాటర్ కంటెంట్ ఏదైతే ఉందో ఆ సూజీ రవ్వ పీల్చేసేసిద్ది. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ అయిన దాంట్లో 1 కప్పు బెల్లం, నేను గడ్డల గడ్డలుగానే వేస్తున్నాను చూడండి. ఎందుకు వేస్తున్నానంటే ఇలా గడ్డగా ఈ వాటర్లో ఏదైనా పిండి ఇంకా వేగకపోతే ఈ గడ్డ కరిగేలోపు ఆ స్టఫ్ అనేది ఫ్రై అయిపోతుంది, ఈ గడ్డలు కరిగిపోతాయి. అందుకని గడ్డలుగానే వేస్తున్నాను. ఫైన్గా వేస్తే ఏముంది, వెంటనే కరిగిపోయింది కదా, కరిగిపోయి ఆ వాటర్ ఆగిపోయింది. అలాగే ఈ గడ్డలు వేస్తే ఆ స్టఫ్ అనేది ఇంకా మంచిగా ఫ్రై అవుతుంది, ఈ గడ్డలు కరుగుతాయి. చూడండి గడ్డలు కరిగిపోయి ఎంత మంచిగా ఉందో చూడటానికి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు అనేది కదా, అన్నేసి చూడు నన్నేసి చూడు అని, స్వీట్లు అయినా సరే కొంచెం ఉప్పు వేసుకోవాలి, వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం ఇది ఎంతవరకు అయింది. చూడండి, నేను అక్కడ చేశాను కదా, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి, గ్యాప్ అనేది ఎక్కువగా రావాలి మనం తీసినప్పుడు. ఇక్కడ ఒకసారి టేస్ట్ చూసుకుందాము. ఇది ఎలా రావాలి అంటే మన ముదురు పాకం వచ్చినప్పుడు గట్టిగా అయిపోయింది కదా, అలా రావాలి ఉండ. అప్పుడు అలా వస్తే అయిపోయినట్లు. ఓకే, ఇప్పుడు ముందుగా మనము మిక్స్ చేసుకుని ఉంచిన మైదా పిండిని తీసుకొని రోల్ చేసుకుందాము. రోల్ చేసుకొని ఒక సైజుల వారీగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, నా చపాతీలు చేస్తుంటే ఎంత బాగున్నాయో బొబ్బట్టు. అన్ని బొబ్బట్టుల్లో పైనాపిల్ బొబ్బట్టు వేరయ్యా, ఎప్పుడు తినే బొబ్బట్టేనా? ట్రై చేయండి ఒకసారి. ఇలా ఒక బటర్ పేపర్ తీసుకొని చపాతీ పిండిని ముందు పెట్టేసుకొని మన స్టఫ్ని ఆ పిండి మీద పెట్టేసి అన్ని సైడ్స్ ఎక్కడ పిండి అనేది బయటికి రాకుండా నేను చూపిస్తున్నట్లు అన్ని సైడ్లు చపాతీ పిండిని మూసేయండి. మూసేసి బటర్ పేపర్ మీద ఇలా బొబ్బట్టు చేసేసేయండి. స్టఫ్ అనేది బయటికి రాకూడదు, జాగ్రత్తగా చూసుకొని చేసేసేయండి. బటర్ పేపర్తోని దాని మీద వేసేయండి. తర్వాత బటర్ పేపర్ని తీసి పక్కన పెట్టేసేయండి. అలా ఒక్క నిమిషం వదిలేసి ఫ్లిప్ చేసేసుకొని ఉంచండి. ఇలా గట్టిగా అదమటం వల్ల ఏంటంటే పిండి లోపల పిండి కూడా చక్కగా ఉడికిపోతుంది, పైన చపాతీ కూడా మంచిగా కాలిద్ది. అప్పుడు ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు వదిలేయండి. అటు ఇటు ఒక 2-3 టైమ్స్ ఫ్లిప్ చేసేసుకొని తీసేసుకోవటమే, అంతే. మన పైనాపిల్ బొబ్బట్టు అయిపోయింది. చాలా ఈజీ, చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు తినే టేస్ట్ కాకుండా డిఫరెంట్ టేస్ట్ కోరుకునే వాళ్ళకి ఇదైతే చాలా బాగా నచ్చిద్ది. ట్రై చేయండి ఒకసారి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, లైక్ చేయండి. అయిపోయినాయి మన బొబ్బట్లు. Thank you for watching. Please share చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు తెలియచేయండి. Thank you for watching. Bye, మళ్ళీ కలుసుకుందాం.